మనం ఇప్పుడు గ్రంథాలయాల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా గ్రంథాలయం అంటే గ్రంథ ప్లస్ ఆలయం. గ్రంథాలయంలో మనకు ఆలయం లాంటి, ఆలయం అంటే దేవాలయం లాంటిది. అంటే దేవాలయంకు వెళ్ళినట్లయితే మనం భగవంతుణ్ణి పూజిస్తాం, మన యొక్క కోరికలు చెప్పుకుంటాం. అదేవిధంగా గ్రంథాలయంలోకి వెళితే ఆ యొక్క గ్రంథాలయంలో మంచి మంచి గ్రంథాలయాలు ఉంటాయి. అదేవిధంగా మంచి మంచి పుస్తకాలు ఉంటాయి. ఆ పుస్తకాలను చదివినట్లయితే మన యొక్క జీవిత కాలంలో, మన యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మంచి మార్పులు కూడా వస్తాయి. అయితే అదేవిధంగా గ్రంథాలయంలో మంచి పుస్తకాలు ఉంటాయి. అంటే మొదట మనిషికి చదవడం అలవాటు చేసుకోవాలి. అంటే కొంతమంది చదువు వచ్చినా కూడా ఏ పుస్తకాన్ని చదవరు. వాళ్ళ యొక్క పనిలో వాళ్ళు నిమగ్నమై ఉండి దేన్ని చదవకుండా ఉంటారు. అదేవిధంగా గ్రంథాలయానికి వెళ్ళినట్లయితే మనకు రకరకాలైనటువంటి పుస్తకాలు ఉంటాయి. ఎందరో మహానుభావుల యొక్క చరిత్రలు కానివ్వండి, మనకు తెలియనటువంటి విషయాలు ఏవైతే ఉంటావో ఆ విషయాలను కూడా మనం రోజు గ్రంథాలయానికి వెళ్ళి చదివినట్లయితే మనకు అర్థమవుతూ ఉంటాయి. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళ గురించి చరిత్రలు ఉండేటటువంటి పుస్తకాలు చదవాలి. అయితే ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినీలు ముఖ్యంగా ఒక పాఠంలోనే ఉండేటటువంటి అంశాలనే కాకుండా మీరు రోజు గ్రంథాలయానికి వెళ్ళడానికి అలవాటు చేసుకోవాలి. గ్రంథాలయానికి వెళుతూ అక్కడ ఉండేటటువంటి మహానుభావుల చరిత్రలను తెలుసుకున్నట్లయితే మీరు కూడా ఆ విధంగా తయారు కావడానికి అవకాశం ఉంటుంది.
వివేకానంద స్వామి చరిత్ర చదవండి, మహాత్మా గాంధీ చరిత్ర చదవండి, శివాజీ చరిత్ర చదవండి. గ్రంథాలయంలో మనకు ప్రతి ఒక్క పుస్తకం మనకు దొరుకుతుంది. ఈ పుస్తకం ఆ పుస్తకం అనేటటువంటిది ఉండదు. మీరు ఏ పుస్తకం కావాలన్నా అక్కడ దొరుకుతుంది. మరియు మహానుభావుల యొక్క చరిత్రలు చదివినట్లయితే మనకు మంచి ప్రవర్తన అనేటటువంటిది కలుగుతుంది. అంటే గ్రంథాలయమే ఒక మంచి ప్రవర్తన కలిగించేటటువంటిది. విద్యార్థుల్లో మంచి చక్కటి అవగాహన, మంచి చక్కటి ప్రవర్తన ఏనాడైతే కలుగుతుందో మరియు కుటుంబం, సమాజం, దేశం అనేక రకాలైనటువంటి విధాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అందుకోసం మీ యొక్క అమూల్యమైనటువంటి టైం వేస్ట్ చేయకుండా, వ్యర్థం చేయకుండా మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు గ్రంథాలయానికి వెళ్ళాలి. ఆ యొక్క గ్రంథాలయానికి వెళ్ళి మీకు ఏ పుస్తకం కావాలో ఆ పుస్తకం చదివి, అదేవిధంగా ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు. పుస్తకాలు తెచ్చుకొని మంచిగా చదివి మళ్ళీ టైంకు వాళ్ళకు అప్పచెప్తే తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల మనకు తెలివి అనేటటువంటిది కూడా అభివృద్ధి జరుగుతుంది. మనం మంచి ర్యాంకులో పాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక మన టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి అంశాలే కాదు, మళ్ళీ ఈ విధమైన పుస్తకాలు చదవడం వల్ల మన ఎగ్జామ్లో కూడా మంచిగా పాస్ కావచ్చు, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినులు. అందుకోసం మీ అమూల్యమైనటువంటి టైంని ఎప్పుడు వేస్ట్ చేయొద్దు. ఏదో ఒక దాని గురించి చదువుకుంటూనే ఉండాలి. అట్లా చదివినట్లయితే మీ యొక్క కాలయాపన అనేటటువంటిది మీ యొక్క మనసులో మంచి ఉద్దేశాలు కలుగుతాయి, మంచి సత్ప్రవర్తన ఉంటుంది. మరియు పెద్దవారిని ఏ విధంగా చూసుకోవాలి, పెద్దవారిని ఏ విధంగా గౌరవించాలి, వేరే వాళ్ళ పట్ల ఏ విధంగా మాట్లాడాలి, మనం ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా స్వామి వివేకానంద చరిత్ర చదవండి గ్రంథాలయానికి వెళ్ళి. స్వామి వివేకానందుడు మన యొక్క భారతదేశం కొరకు ఎన్ని కష్టాలు పడ్డాడు అనేటటువంటిది తెలుస్తుంది. మహాత్మా గాంధీ గురించి చదవండి. మహాత్మా గాంధీ మన యొక్క దేశం కోసం ఎంత త్యాగం చేసిండో మనకు తెలుస్తుంది. అదేవిధంగా అంబేద్కర్ చరిత్ర గురించి చదవండి. మనకు రాజ్యాంగాన్ని ఎట్లా రాసిండు, ఏమేమి తయారు చేసిండు అనేటటువంటిది అన్ని విషయాలు తెలుస్తాయి. అంటే అక్కడికి వెళ్ళి చూసుకున్నట్లయితే మనకు తెలియని విషయాలు అంటూ ఏమీ ఉండవు. ఎంతో శ్రద్ధతో చదవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత, గ్రంథాలయంలోకి వెళ్ళిన తర్వాత మీకు ఇష్టం ఉన్నటువంటి పుస్తకం తీసుకొని ఎంతో శ్రద్ధతో చదువుకోవాలి. శ్రద్ధతో చదివితే మనం దేన్నైనా సాధిస్తాం అనేటటువంటిది తెలుస్తుంది. గ్రంథాలయం అంటే ఏంటిది? మంచి మిత్రుడు లాంటి వాడు. మనకు మంచి మిత్రుడు ఏ విధంగా మనకు సహాయం చేస్తాడో అదేవిధంగా గ్రంథాలయాలు కూడా మనకు మంచి స్నేహితుల వలె పనిచేస్తాయి. మనకు స్నేహితుడు మనకు బాధ కలిగినప్పుడు, మనం అధైర్యపడినప్పుడు మన జీవితకాలంలో ఎంతో సహాయపడతాడు. మనకు మన గ్రంథాలయాలు కూడా మనకు తెలియనటువంటి విషయాలను, అదేవిధంగా మన అజ్ఞాన అంధకారాన్ని తొలగించేటట్లు చేస్తాయి గ్రంథాలయాలు. మన జీవితకాలంలో ఉపాధ్యాయుడు మనకు ఎంతో తోడ్పాటుగా ఉంటాడో అదేవిధంగా గ్రంథాలయాలు కూడా అంత మంచిగా మనకు సహాయాన్ని అందిస్తాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా గ్రంథాలయంలోకి వెళ్ళండి. మంచి మీకు తెలియనటువంటి మంచి మంచి విషయాలు చదవండి. జీవితంలో మంచి మార్గంలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను.